ఈరోజు మనము ఖ గుణింత పదాలు నేర్చుకుందాము. నేను పదాలు చెప్తూ ఉంటాను, మీరు బొమ్మలు చూస్తూ ఆ పదాలు పలకండి. ఖరం, ఖాతం, ఖిలము, రాఖీ, ఖురము, ఖూ, ఖృ, ఖృ, ఖె, ఖేల, ఖైదీ, ఖో, ఖోలకము, ఖౌ, లడక్. బొమ్మలు చూశారు కదా, ఇప్పుడు ఈ బొమ్మలు పేర్లు చెప్పండి. ఫస్ట్ ఖ అనే దానిపైన ఏ బొమ్మ ఉంది? గాడిద. అవును, గాడిదనే ఖరం అంటాం. ఏమంటాము? ఖరం. తర్వాత బొమ్మ చెప్పండి. అది గుంత, తవ్వినటువంటి గుంత. తవ్వినటువంటి గుంతని ఖాతము అంటాం. ఏమంటాం? ఖాతము. తర్వాత బొమ్మ చూడండి. అది దున్ననటువంటి నేల, సాగు చేయనటువంటి నేల. సాగు చేయనటువంటి నేలను ఖిలము అంటాం. తర్వాత చూడండి ఈ బొమ్మ. కనుక్కున్నారు, ఇది రాఖీ. రాఖీ చెల్లెళ్ళు అక్కలు అన్నదమ్ములకు కడతారు రాఖీ. తర్వాత ఈ బొమ్మ చూడండి. ఇది మంచం యొక్క కోడు. అంటే మంచానికి నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, ఆ నాలుగు కాళ్ళను ఖురములు అంటాం. ఏమంటాం? ఖురములు. ఒక మంచం కోడునైతే ఖురము అంటాం. తర్వాత ఖూ, క్రు, క్రు, ఖే. ఈ బొమ్మ చూడండి. అబ్బాయి బంతితో ఆట ఆడుతున్నాడు. ఇలా ఆటని ఖేలా అంటాం. ఏమంటాం? ఖేలా. తర్వాత చూడండి ఈ బొమ్మ.
కనుక్కున్నారు. ఖైదీ. ఏంటిది? ఖైదీ. తర్వాత ఖో. తర్వాత ఈ బొమ్మ ఏంటిది? పుట్ట. పుట్టను ఖోలకము అంటాం. ఏమంటాం? ఖోలకము. తర్వాత ఖౌ. తర్వాత బొమ్మ, చివరి బొమ్మ చూడండి. భారతదేశ పటంలో పైన కొంచెం ఎరుపు రంగులో ఉంది కదా, ఆ ప్రాంతం పేరు లడక్. ఏమంటాం ఆ ప్రాంతాన్ని? లడక్. ఇప్పుడు అన్ని బొమ్మల గురించి మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. ఖరము అంటే గాడిద, ఖాతము అంటే తవ్వినటువంటి గొయ్యి, ఖిలము అంటే దున్నని భూమి, రాఖీ అంటే మనకు తెలుసు, ఖురము అంటే మంచం యొక్క కోడు, ఖేల అంటే ఆట, ఖైదీ అంటే మనకు తెలుసు, ఖోలకము అంటే పుట్ట, లడక్ అనేది ఒక ప్రాంతం పేరు. ఇప్పుడు ఇక్కడ బొమ్మలు ఏం లేవు, అన్ని పదాలు మాత్రమే ఉన్నాయి. ఈ పదాలు చూసి చదవండి. ఖరం, ఖాతం, ఖిలము, రాఖీ, ఖురము, ఖూ, ఖృ, ఖృ, ఖే, ఖేల, ఖైదీ, ఖో, ఖోలకము, ఖౌ, లడక్. ఇప్పుడు ఈ బొమ్మలు చూస్తూ మీరు ఆ పదాలు రాయాల్సి ఉంటుంది. ఖ Gunintha padaalu. నేను ఒక్కొక్క పదం మూడు మూడు సార్లు చెప్తా ఉంటాను, మీరు ఆలోపు రాసేయాలి. మొదలుపెట్టండి. ఖరం, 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 ఖాతము, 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 ఖిలము, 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 రాఖీ, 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 ఖురము, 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 ఖూ, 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 ఖృ, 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 ఖృ. ఖె, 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 ఖేల, ఖేల, ఖేల. ఖైదీ, ఖైదీ, ఖైదీ. ఖో, ఖో, ఖో. ఖోలకము, ఖోలకము, ఖోలకము. ఖౌ, ఖౌ, ఖౌ. లడక్, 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 లడక్. అందరు రాశారా? ఇప్పుడు మీరు రాసిన పదాలు సరి అయినవో కాదో, ఏమైనా తప్పులున్నాయో లేదో మొదటగా పెట్టిన వీడియోలో చూసి కరెక్షన్ చేసుకోండి. ఇప్పుడు ఖ గుణింతం ఒకసారి పలకండి. ఖ, ఖా, ఖి, ఖీ, ఖు, ఖూ, ఖృ, ఖృ, ఖె, ఖే, ఖై, ఖో, ఖో, ఖౌ, ఖ్.
ఖ Gunintha padaalu: ఖరం, ఖాతం, ఖిలము, రాఖీ, ఖురము, ఖూ, ఖృ, ఖృ, ఖె, ఖేల, ఖైదీ, ఖో, ఖోలకము, ఖౌ, లడక్.
ఇప్పుడు మీకు ఇంటి పని, హోంవర్క్ ఏమిటంటే, ఇందాక నేను పదాలన్నీ చెప్పాను కదా వీడియోలో, ఆ విధంగా మీరు కూడా ఖాగుణింతం పదాలు మొత్తం 15 పదాలు నేర్చుకొని ఆ పదాలన్నీ వీడియో తీసి, అంటే చూడకుండా చెప్పడం అన్నమాట. చూడకుండా చెప్పి ఆ వీడియోని నాకు పంపించండి.
ఇది మీకు ఇంటి పని. అంటే నాకు పంపించమంటే మీ telugu క్లాస్ టీచర్ ఎవరైతే ఉంటారో వాళ్లకు వీడియో పంపించండి. అంటే మీరు చూడకుండా ఖ గుణింత పదాలు తీసిన వీడియో. మీరు ఖ గుణింత పదాలు నేర్చుకొని వీడియో పెట్టినట్లయితే తర్వాత మళ్ళీ మనము గ గుణింత పదాలను గ గుణింత గేయంతో నేర్చుకుందాం. గ గుణింత పదాలకు ఒక గేయం ఉంది. ఆ గేయం బాగా ఆసక్తికరంగా ఉంటుంది. ఆ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.